ఇగో మా వాళ్ళు నా లగ్గం కాకన్నా ముందు ఎట్లా అంటుండే పని చేయకపోతే, అవే అమ్మ, గ పిల్ల చూడు ఎంత మంచిగా పని చేస్తుంది, అల్లవ్వకి ఎంత ఆసరైతుంది, బాసన్లు దోముడు, ఇండ్లాకిలు నూకుడు, ఆ గత్రిచుడు, బీడీలు చేసుడు, అంతగానం పనికి ఆసరైతుంది. నువ్వు ఒక్క పని చేయవేమే, పుడుక పనికి ఆశలేవే, గీ నీళ్లు తీసుకొచ్చి ఇయ్యి అంటే పాపన్న బస్టు, పాపన్న బస్టు, ఒక్క పని చేత్తలేవు నువ్వు. ఏందో ఏమో లగ్గమైనాక ఎట్లా చేసుకుంటుందో ఏం పాడు పని. దీంతో నాకు శాతనయ్యేటట్టు లేదు. లగ్గమైన కాడ ఏ పని చేయకున్నా గానీ అయ్యవ్వకంటారు. ఏమైందవ్వా? అయ్యవ్వ నేర్పలేరా పని? గిట్లనేనా చేసుడు? ఎట్టికేత్తున్నావు? ఏం పని చేసుడు ఇది అని అత్తమామలు తిడతారు. ఆడకట్టోళ్ళు తిడతారు, గింతిగిరం లేదని. ఏమన్నా ఉన్నదా దీనికి? ఎంత మంచిగా పని నేర్చుకోయే, మంచిగా పని చెయ్యి అంటే అసలు అంగనే అంగది పెయ్యి. మొత్తం పేయి బరి మొకంది, మొత్తం పేయి బరి మొకంది. ఇగో ఇట్లా తిడుతుండే మా వాళ్ళు. ఇక లగ్గం కరైనాక చూడు, ఏ పని చేసినా కానీ, ఏ అమ్మ చెయ్యకు, నాలుగొద్దులైతే లగ్గం అవుతుంది, నీ పని నీకే ఉంటుంది, ఏ ఊకో చెయ్యకమ్మా అని. ఇక చూడు, ఒక్క పని చేపిస్తే కర, ఒక్క పని చేపియలేరు అసలు. లగ్గం కరగాకంటే ముందు ఎటంటే అట్టే తిడుతుండే. ఇక లగ్గం కరైనాక చూడు, ఏ పని చేసినా కానీ, ఏ అమ్మద్దు, ఏ అమ్మద్దు, మేము చేసుకుంటాం ఊకో అని ఒక్క పని కూడా చేపియలేరు. ఇక లగ్గమైనాక నేను పోయి ఇప్పుడు ఏర్పడుతుంది, ఏ పని చేయకున్నా కానీ నడతలేదు. అవ్వా రామశంకర, గింతగానం పని. ఈ అవ్వ ఈ పనంతా నేను వేసుకున్నా. బాసన్లు, ఇండ్లు, ఆకిలి, బట్టలు, వంట చేసుడు, ఈ అవ్వ ఈ పనంతా నేనే చెయ్యన్నా అని అనిపిస్తుండే లగ్గమైనాకడ. ఏ పని చేయకున్నా కానీ బాధనే. ఈ పని చేయకపోతే అత్తేమంటదో, ఆ పని చేయకపోతే అత్తేమంటదో. ఓ అవ్వ, ఇదేం కథ కచ్చే, ఏ పని చేయకున్నా బాధనే, జల్ది వండుకున్నా బాధనే. ఇక నిద్ర వచ్చి జల్ది వండుకుంటేనే పోయి అదొక బాధ, గిప్పటి నుంచే వంటుంది, 9 అన్న అయితే లేదు, 10 అన్న అయితే లేదు, గిప్పటి నుంచే వంటుందని ఇదొక బాధ. ఓ యవ్వ, లగ్గం కాకంటే ముందున్న సుఖమే పోకుంది, లగ్గమైనాకడ 12 బాధలు. ఈ యవ్వ, నెత్తి ఖరాబ్ అవుతుంది నిజంగా. కానీ ఓళ్ళకైనా కానీ, ఆడోళ్ళకు కానీ మొగోళ్ళకు కానీ తప్పదిగా. ఇక మనం మంచిగా బతకాలంటే అన్ని పనులు నేర్చుకోవాలా, అంత కష్టం అనుభవించాలా, అన్ని కష్టాలకు వెళ్ళి వెళ్ళాలా. మన జీవితము ఇంతే ఇక. పని చెయ్యాలా, సంపాదించుకోవాలా, పని చెయ్యాలా, సంపాదించుకోవాలా, పని చెయ్యాలా, సంపాదించుకోవాలా. ఇక మనం పని చేయలేమనుకో, రూపాయి మళ్ళా కళ్ళకు కనబడది, అదొక బాధ. ఇక ఇదేం పని, ఈ అవ్వ, ఒక 2-3 రోజులు రెస్ట్ తీసుకుందామని అనుకున్నాం అనుకో, మళ్ళీ ఏమంటారు తెలుసా? ఏమైందవ్వా పోరికి, గళ్ళందరూ చేసుకుంటలేరా, చేసుకుంటే కదా, మంచిగా కూర్చుంటే తింటది అయితే, ఏ పని శాత కాదు. ఇగో ఇదొక బాధ, ఆడకట్టోళ్ళతోని ఇంటోళ్ళతోని ఇగో ఇట్లా బాధలు మళ్ళా. ఈ అవ్వ, పని చేసినా బాధనే, పని చేయకున్నా బాధనే. పని చేస్తేనే పోయి, ఎవ్వో పోరికి సన్న కాసు లేదే, లవ్ పని చేస్తుంది మొత్తము, పని అంటే దేవులాడుకుంటే చేస్తుంది అవ్వ. పోరికి ఆష్టకే రాదు పని అంటే, గట్లుండాల, హుషారున్నది పిల్ల, అట్లా చేసుకోవాలా. ఇగో ఇట్లా అంటారు. చేస్తే పోయి ఒక బాధ, చేయకుంటే ఒక బాధ. ఓరి అవ్వ, కానీ చేసుకుంటేనే పోపు, చేసుకుంటేనే మనం బతుకుతాం, అవునా? మరి చెయ్యకపోతే మళ్ళీ మన బతుకెళ్ళది. మరి మన ముందే మధ్యతరగతి కుటుంబాలు, చెయ్యకపోతే అయితే రూపాయి రాదు, మన ఇంట్లోకేం పోయి వెళ్ళదు. ఖచ్చితంగా చెయ్యనే పడుతుంది, చేసుకుననే పడుతుంది.
ఐపాయే.